జై భీమ్ మిత్రులారా, పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పమిడిమర్రి గ్రామంలో గత సోమవారం అనగా ఇరవయో తారీఖు ఇరవై రెండవ తారీఖు యస్విక అనే నాలుగు సంవత్సరాల పాప చనిపోతే, కరెంటు షాక్ తగిలి చనిపోతే, ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న వైసీపీ పార్టీలు కానీ ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే ఇక్కడున్న అగ్రకుల మీడియా పశువులు చనిపోతే, కుక్కలు చనిపోతే పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లు వేసే మీడియా పేపర్ వాళ్ళు నాలుగు సంవత్సరాల పాప చనిపోతే కనీసం ఎక్కడా రాయకుండా దళితులపై, బహుజనులపై వివక్ష చూపిస్తూ ఉన్నారు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, నాలుగు సంవత్సరాల పాప, నిండు నూరేళ్లు బతకాల్సిన పాపని నిర్దాక్షిణ్యంగా చంపేసిన విద్యుత్ అధికారులపై చర్య తీసుకోవాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం వల్లే జరిగిందంటానికి బలమైన ఆధారాలు, సాక్ష్యాలు ఉన్నాయి. ఒక ఒగ్గాకి ఉక్కు స్తంభాన్ని కింద ఉక్కుకి కరెంట్ కరెంటు ఎర్త వస్తుందని చెప్పేసి గత నాలుగైదు సార్లుగా ఇక్కడున్న లైన్ మ్యాన్కి ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు. పట్టించుకోకపోగా వాళ్ళని చేత్కరించుకొని మేము వస్తాంలే పోండి అని చెప్పేసి ఆ పని చేయకుండా ఒక పాప ప్రాణాలు బలికొన్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగి నాలుగు రోజులు గడుస్తున్నా సరే ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ అధినేతలు కానీ, ప్రతిపక్షం అని చెప్పుకున్న వైసీపీ వాళ్ళు కూడా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. పశువులు చచ్చిపోతే లేదంటే కుక్కలు చచ్చిపోతే వాళ్ళ ఇళ్లకు వచ్చి పరామర్శించే రాజకీయ నాయకులు ఒక బహుజన ఆడబిడ్డ, ముక్కు పచ్చలాడిన ఆడబిడ్డ చనిపోతే ఆ కుటుంబాన్ని పరిగణించకపోవటం, పరామర్శించకపోవటం చాలా నీచమైన చర్యగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఆ కుటుంబానికి న్యాయం చేయకపోతే బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి, ఈ అధికారులకి ఇరవై నాలుగు గంటలు మేము డెడ్ లైన్ పెడుతున్నాం. ఇరవై నాలుగు గంటల్లోగా వాళ్ళు స్పందించకపోతే రేపు ఇరవై ఐదో గంటలో శనివారం రోజు శనివారం ఉదయం పది గంటలకి హైవేని దిగ్బంధం చేస్తాం, లేదంటే కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం చేస్తాం. ఖచ్చితంగా ఆ పాప మరణానికి కారణమైన అధికారులని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు గంటల్లో ఆ అధికారులను సస్పెండ్ చేయాలి, అధికారులు స్పందించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కలెక్టర్ ఆఫీస్ కానీ హైవేని కానీ దిగ్బంధం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
జై భీమ్.